చిత్రగారి అసలు పేరు కృష్ణన్ నాయర్ శాంతకుమారి. చిత్ర తండ్రి కృష్ణన్ నాయర్, తల్లి శాంతకుమారి. ఇద్దరి పేర్లు పూర్తి పేరులో ఉన్నాయి. ఈమె 1963 జూలై 27న కేరళలోని తిరువనంతపురంలో సంగీతకారుల కుటుంబంలో జన్మించింది. బాల్యంలో తండ్రి దగ్గరే సంగీతంలో ఓనమాలు నేర్చుకుంది. చిత్రగారు అక్క బీనా, తమ్ముడు మహేష్. వీరి తల్లిదండ్రులకు తమ పిల్లల్లో ఒకరిని సంగీతంలోకి పంపాలనే కోరిక ఉండేది. అందుకుగాను బీనాకు చిన్నప్పటి నుంచి శాస్త్రీయ సంగీతంలో శిక్షణ ఇప్పించారు. అక్క సాధన చేసేటప్పుడు చిత్రగారు కూడా ఆమెతో పాటు స్వరాలు పాడేది. చిన్నతనంలో ఉండగానే ఆల్ ఇండియా రేడియోలో 2 ఏళ్ల కృష్ణుడికి ఈమె చేత పాట పాడించారు. ఆమె తొలి రికార్డింగ్ కూడా అదే. చిత్రగారి పూర్తి స్థాయిలో సంగీతం నేర్చుకోవడం కోసం తండ్రి కోరిక మేరకు కేంద్ర ప్రభుత్వం అందించే నేషనల్ టాలెంట్ సర్చ్ స్కాలర్షిప్కి దరఖాస్తు చేసుకుంది. కానీ అందుకోసం అప్పటి వరకే 2 ఏళ్లు శాస్త్రీయ సంగీతం నేర్చుకుని ఉండాలి. కానీ ఆమెకు అప్పటిదాకా ఉన్న సంగీత పరిజ్ఞానంతో అందుకు దరఖాస్తు చేసింది. ఎంపికలో భాగంగా ఆమె న్యాయ నిర్ణేతల ముందు స్వరాలు తెలియకుండానే ఒక త్యాగరాజ కృతిని పాడింది. అందులో ఆమెకు తెలియకుండానే అసావేరి రాగంలో ఒక ప్రయోగం చేసింది. ఆమె ప్రతిభను గమనించిన న్యాయ నిర్ణేతలు ఉపకార వేతనానికి ఎంపిక చేశారు. అలా ఆమె 1978 నుండి 1984 వరకు కేంద్ర ప్రభుత్వ ఉపకార వేతనంతో డాక్టర్ కె ఓమనకుట్టి దగ్గర కర్ణాటక సంగీతంలో విస్తృతమైన శిక్షణ పొందింది. చిత్రగారి గురువు ఓమనకుట్టి అన్నయ్య అయిన ఎంజి రాధాకృష్ణన్ గారు 1979లో ఓ మలయాళ సినిమాలో మొట్టమొదటిసారిగా పాడించారు. అయితే ఆ సినిమా విడుదల కాలేదు. 1982లో మళ్లీ ఒక యుగల గీతం పాడే అవకాశం వచ్చింది. మొదట్లో ట్రాక్ కోసమని ఓమనకుట్టి తమ్ముడు శ్రీకుమరన్ చిత్రగారు కలిసి పాడారు. తరువాత అసలైన పాట కోసం కేజే జేసుదాస్తో పాటు పాడే అరుదైన అవకాశం దక్కింది. మొదటిసారి తప్పులు పాడిన జేసుదాస్ గారు సహకారంతో విజయవంతంగా పాడగలిగింది. దాంతో ఆమెకు మిగతా సంగీత దర్శకులు అవకాశం ఇవ్వడం మొదలుపెట్టారు. కానీ ఆమె గొంతు చిన్నపిల్లలా ఉందని ఒక అభిప్రాయం ఏర్పడింది. ఒక మలయాళ సినిమాను దర్శకుడు ఫాసిల్ తమిళంలో కూడా తీద్దామనుకున్నారు. నటి నదియా కోసం మలయాళంలో చిత్రగారు పాటలు పాడింది. సంగీత దర్శకులు ఇళయరాజా గారు ఈమె గొంతు కొత్తగా ఉందని తమిళంలో కూడా ఆమెకే అవకాశం ఇచ్చారు. దీని తర్వాత సింధు భైరవి అనే చిత్రంలో తెలుగులో పి సుశీల గారు పాడిన నేనొక సింధు అనే పాటను తమిళంలో చిత్రగారు పాడింది. తరువాత అదే సినిమాలో పాడలేని పల్లవైన భాషరాని దానుననే పాటను తమిళం, తెలుగు భాషల్లోనూ చిత్రగారినే పాడింది. తెలుగు సినిమాల్లో చిత్రగారికి ఇదే తొలి పాట. ఈ పాటకు ఆమెకు తొలిసారిగా జాతీయ పురస్కారం దక్కడమే కాక లెక్కలేనన్ని అవకాశాలు తెచ్చిపెట్టింది. దక్షిణాది భాషలు, హిందీల్లో ఈమెకున్న పరిచయం వలన ఆయా భాషల్లో పాటలను చక్కగా పాడగలదు. అందుకే ఆమె ప్రతి ఒక్క ప్రాంతంలో అభిమానులను సొంతం చేసుకున్నారు. చిత్రగారు వేల కొద్ది సినిమా పాటలు, సినిమాయేతర పాటలు రికార్డ్ చేసింది. చిత్రగారి గాత్రానికి మెచ్చిన భారత ప్రభుత్వం 2005లో పద్మశ్రీ, 2021లో పద్మభూషణ్ పురస్కారాలతో ఆమెను సన్మానించింది. చిత్రగారు తన గాత్ర జీవితంలో ఉత్తమ మహిళా నేపథ్య గాయనిగా 6 జాతీయ పురస్కారాలతో పాటు అనేక అవార్డులు అందుకున్నారు. ఇవే కాక చిత్రకారు ఉత్తమ నేపథ్య గాయనిగా కేరళ రాష్ట్ర ప్రభుత్వం నుండి 16 పురస్కారాలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుండి 11 పురస్కారాలు, తమిళ రాష్ట్ర ప్రభుత్వం నుండి 4 పురస్కారాలు, కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం నుండి 2 పురస్కారాలను అందుకుంది. దక్షిణ భారతదేశంలోని 4 రాష్ట్ర ప్రభుత్వాలచే ఉత్తమ నేపథ్య గాయనిగా పురస్కారాలు అందుకున్న తొలి గాయనిగా రికార్డు సృష్టించింది. అంతేకాక ఒడిశా ప్రభుత్వం నుండి 1, బెంగాల్ ప్రభుత్వం నుండి 1 అందుకున్నారు. 8 ఫిలింఫేర్ పురస్కారాలు కూడా అందుకున్నారు. ఇవే కాకుండా 252 ఇతర అవార్డులను అందుకున్నారు. చైనా ప్రభుత్వం నుండి అవార్డు పొందిన మొదటి భారతదేశ నేపథ్య గాయకురాలిగా చరిత్ర సృష్టించారు. బ్రిటిష్ పార్లమెంటులోనూ అరుదైన గౌరవం లభించిన మొదటి భారతీయ మహిళగా నిలిచింది. ఆమె అందుకున్న అన్ని పురస్కారాల సంఖ్య 452 పై చిలుకు.